ప్రేమతో ఉన్నత స్థాయికి చేరుకున్నటువంటి వాళ్ళం గనక వారి మీద ప్రేమతో మేమందరం కూడా ఇవాళ తెలంగాణ ఉద్యోగుల పెన్షనర్ల కోఆర్డినేషన్ కమిటీని అనేటువంటిది ఒకటి ఏర్పాటు చేసుకున్నటువంటి విషయాన్ని మేము చాలా సందర్భాల్లో చెప్పాం. ఈ కలయికకు కూడా కారణం ఎవరో కూడా మేము పోయిన సమావేశంలో చెప్పాం. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగుల పట్ల, ఉపాధ్యాయుల పట్ల, కార్మికుల పట్ల అనుసరిస్తున్నటువంటి వ్యతిరేక విధానాల మమ్మల్ని అందరినీ కూడా ఏకం చేసినాయి అనేటువంటి విషయాన్ని మరొకసారి మేము స్పష్టం చేసుకున్నాం. ఈ వేదిక రాజకీయాలకు అతీతంగా, ఏ రాజకీయ పార్టీకి సంబంధం లేకుండా ఉద్యోగ సంఘాలం అందరం కూడా ఏకం కావాలని నిర్ణయించుకున్నాం. ఇందులో ఉన్నటువంటి వాళ్ళం వివిధ రాజకీయ పార్టీల్లో ఉన్నప్పటికీ కూడా రాజకీయాల వేదిక మీద మాకు మాట్లాడుకునేటువంటి అవకాశాలు, ఎందుకంటే పెద్దలు శ్రీనివాస్ గౌడ్ గారు మంత్రిగా ఉన్నారు గతంలో, మా స్వామన్న శాసనమండలి చైర్మన్గా ఉన్నారు, విప్పుగా సుధాకర్ రెడ్డి గారు ఉన్నారు, విఠల్ గారు భారతీయ జనతా పార్టీలో ఉన్నారు. అట్లాగే ఉద్యోగ సంఘాల్లో క్రియాశీలకంగా పనిచేస్తున్నటువంటి అనేక మంది కూడా ఇవాళ వేదిక మీద ఉన్నారు. మేము ఈ ప్రభుత్వాన్ని చాలా స్పష్టంగా ఇంతకుముందు మా శ్రీనివాస్ గౌడ్ గారు, స్వామి గౌడ్ చెప్పినట్టు వెంటనే ఉద్యోగులకు సంబంధించినటువంటి సమస్యల పరిష్కారం కోసం కమిటీలు ఏం చేస్తాయి? ఇవాళ ముఖ్యమంత్రి గారు చివరికి ఒక కమిటీ వేసి వారం రోజుల్లో ఇవ్వమన్నాడు, ఆ నవీన్ విఠల్ కమిటీ. ఇప్పటి వరకు 10, 12, 13 రోజులు అయిపోయింది. కమిటీ 2 సార్లు ఉద్యోగులతో మాట్లాడినట్టుగా పత్రికల్లో వార్తలు వచ్చినాయి. కానీ కమిటీకి సంబంధించినటువంటి నివేదిక ఏందో ఇప్పటి వరకు బయటపడలేదు. ఎక్కడైనా ఆఫీసర్ల కమిటీ సమస్యలు పరిష్కారం చేసినటువంటి దాఖలాలు ఏ దేశం, ఏ రాష్ట్రంలోనైనా ఉన్నాయా? ఇలా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. గతంలో కమిటీలు వేసిండ్రు, మంత్రుల కమిటీ వేసిండ్రు. మా గౌరవ భట్టి విక్రమార్క ఆర్థిక శాఖ మంత్రి నేతృత్వంలో కమిటీ వేస్తే 6 నెలలు 7 నెలలు అయిపోయినా కమిటీ ముందుకు పోలేదు. మరి మంత్రుల పైన కమిటీ ఎవరు ఉంటారు? ఇక ఉండాల్సింది ముఖ్యమంత్రి. కాబట్టి ఆ మంత్రుల కమిటీ కాదనుకున్నప్పుడు ముఖ్యమంత్రి నేరుగా పిలిచి చర్చలు జరపాలి. కానీ కమిటీలు వేసి గతంలో కోదండరాం కమిటీ అన్నారు, చిన్నారెడ్డితో మాట్లాడమన్నారు, అనేక మందితో అనేక ప్రయత్నాలు చేశారు. చివరికి ఇప్పుడు ఏమైందంటే మొత్తం కూడా వదిలిపెట్టి నవీన్ విఠల్ దగ్గరికి ఉద్యోగులు పంపించేటువంటి ప్రయత్నం చేస్తారు. కాబట్టి ఈ కమిటీలు కేవలం కాలయాపనకు తప్ప ఇవి ఎందుకు పనికిరావని మేము మొదటి నుంచి కూడా చెప్తా ఉన్నాం. ఈ సమస్యలన్నీ కూడా మా ఉద్యోగ సంఘాలు మేము ఉద్యోగ సంఘాలు చేసేటువంటి పోరాటానికి మేము 100కి 100% మద్దతు ప్రకటిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఉద్యోగులు, ఉపాధ్యాయులు, కార్మికులు మామూలు ఉద్యోగులు కాదు. ఇవాళ వారు నాయకత్వంలో ఉన్న వాళ్ళు కావచ్చు, మా ఉద్యోగులు జిల్లాలో కావచ్చు, ఒక సుదీర్ఘమైనటువంటి సకల జనుల సమ్మె, చారిత్రాత్మకమైనటువంటి వీరోచితమైనటువంటి పోరాటం జరిపినటువంటి ఉద్యోగ సంఘాలు, వాళ్ళను అవమానించే పద్ధతిలో ఇలా మాట్లాడడం అనేటువంటిది ఇది మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈ వెంటనే ఉద్యోగ సంఘాల నేతల్ని పిలిపించి చర్చలకు పరిష్కారం చెప్పే విధంగా ప్రయత్నం చేయాలని ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. నిన్న మొన్న కొంతమంది కాంగ్రెస్ నాయకులు ఉద్యోగ సంఘాల మీద నోరు వారేసుకుంటున్నారు. నేను వాళ్ళకి చెప్తా ఉన్నా, మీరు మమ్మల్ని తిట్టండి, ఏమైనా చేయండి, దానికి జవాబులు ఇవ్వడానికి మేము రెడీగా ఉన్నాం. కానీ మీరు మా మీద కాదు, ఉద్యోగులకు సంబంధించినటువంటి విషయాల మీద మీరు ఏం స్పందిస్తారో చెప్పండి. నిన్న ఒక విప్పు మాట్లాడుతూ 57 సమస్యల్లో 45 పరిష్కరించడం అన్నాడు. మరి 45 జీవోలు ఎక్కడున్నాయనే నేను మా విప్పును అడుగుతున్నాం. కమిటీ పరిష్కరిస్తుందా, మీ ముఖ్యమంత్రి పరిష్కరిస్తాడా, మీ ఆర్థిక మంత్రి ప్రకటిస్తాడా, మీ విప్పు ప్రకటిస్తాడా? ఇక లేదో ఉద్యోగులలో విభజన తీసుకురావడానికి ఈ ఉద్యోగ సంఘాలన్నీ వీళ్ళందరూ కూడా ఏదో పార్టీ ప్రొవోక్తో పనిచేస్తున్నారని చెప్పి అవాకులు చెవాకులు మాట్లాడుతూ ఉన్నారు. మేము కాంగ్రెస్ నాయకులకు చేసే విజ్ఞప్తి ఒకటే, మీరు ఉద్యోగుల సమస్యల మీద దృష్టి పెట్టండి, మేనిఫెస్టోలో పెట్టినటువంటి అంశాలు పరిష్కరించండి. మేనిఫెస్టోలో మీరు ఇచ్చినటువంటి హామీలను మాత్రమే ఇలా మేమందరం కూడా డిమాండ్ చేస్తున్నాం. కొత్త డిమాండు ఏ ఒక్కటి కూడా లేదు ఈ డిమాండ్లో. గతంలో ఏం చేసినాం మా పెద్దలు శ్రీనివాస్ గౌడ్ గారు చెప్పారు, చాలా విషయాలు పరిష్కరించి 43% మొదటిసారి మరి పిఆర్సీలో ఫిట్మెంట్ ఇప్పించడం అంటే ఉద్యోగుల సహకారంతో ఆ రోజు గౌరవ ముఖ్యమంత్రి ఆర్థిక సమస్యలు కూడా పక్కకు పెట్టారు. కాబట్టి జూన్ 2 వస్తూ ఉన్నది. ఈ జూన్ 2 నాడు ఈ డిమాండ్లకన్నిటి కూడా పరిష్కారం చూపాలి. ఏ నాన్ ఫైనాన్షియల్, ఫైనాన్షియల్ అని ఇటు ఉద్యోగుల్ని ప్రజల్ని ఎట్లా వేరు చేస్తున్నారో ఆర్థికేతర ఆర్థిక అనేటువంటి డిమాండ్లను వేరు చేసి ఇవాళ పెన్షనర్లను విడదీసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే ఇవాళ పెన్షనర్లు వస్తే ఇవాళ దాదాపు 5 డిఎల్ పెండింగ్ ఉన్నాయి, 15% ఇవాళ డిఎల్ పెండింగ్ ఉన్నాయి. ఒక్కొక్క ఉద్యోగి 5,000 నుంచి 15,000 వరకు నష్టపోతూ ఉన్నారు. మరి ఇటీవల వెస్ట్ బెంగాల్లో కూడా 25% డిఏ పెండింగ్ ఉంటే సుప్రీంకోర్టు జోక్యం చేసుకోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఇలా ఉద్యోగులకు మీరు కనీసం డిఎల్ ఇవ్వమంటే కూడా దానికి రకరకాలు చెప్తా ఉన్నారు. వెంటనే పెన్షనర్లకు సంబంధించిన 8,000 కోట్ల రూపాయలు ఏవైతే బకాయిలు ఉన్నాయో అవి 2 నెలల్లో చెల్లిస్తారా, 3 నెలల్లో చెల్లిస్తారా, షెడ్యూల్ ప్రకటించి వెంటనే చెల్లించాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. పెన్షనర్ల కన్నీళ్లలో కన్నీళ్ళు వస్తే కళ్ళల్లో ఏ ప్రభుత్వం నిలవలేదు. అది గతంలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో 9 డిఏలు ఉంటే మా పెన్షనర్లందరూ కూడా శాపనార్థాలు పెట్టి చంద్రబాబు నాయుడును దింపినటువంటి పెన్షనర్లు అనేటువంటి విషయాన్ని కూడా నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. కాబట్టి ఈ సమస్యల పరిష్కారం కోసం మేము ఉద్యోగ సంఘాలకు కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇది మేమేదో పోటీ సంఘమనో ఇంకొకటనో ఇంకొకటనో మీరు భావించనక్కర్లేదు. ఇది మీ ఉద్యోగుల, ఉపాధ్యాయుల, కార్మికుల ఉద్యమానికి బలోపేతం చేయడం కోసమే. వాటి సమస్యలు పరిష్కారం చెయ్యకుంటే మేమందరం కూడా సకల జనుల సమ్మెలో పాల్గొన్నటువంటి నాయకులం అందరం కూడా అవసరమైతే మరి జిల్లా స్థాయి పర్యటనలు కూడా చేసి జిల్లా స్థాయి క్షేత్రస్థాయిలో కూడా ఇలా నిన్న మొన్న మేము మా సుధాకర్ రెడ్డి అన్న నిన్న మహబూబ్నగర్ పోయిండు, నేను మేడ్చల్ పోయినా, అందరూ ఉపాధ్యాయులు ఉద్యోగులు అందరూ కూడా వచ్చి అన్న ఏం పద్ధతి ఇది, ఉద్యోగుల్ని గౌరవించకుండా ముఖ్యమంత్రి గారు ఇట్లా మాట్లాడుతూ ఉన్నారు, మా సమస్యలు పరిష్కరిస్తలేరు, మరి మీరు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని మేము స్వాగతిస్తున్నామని ఇలా పెద్ద ఎత్తున మరి కింది స్థాయిలో మరి ఒక ప్రశంసలు వస్తూ ఉన్నాయి. కాబట్టి ప్రభుత్వం వెంటనే జోక్యం చేసుకోవాలి. అట్లాగే మేము వివిధ రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి అన్ని రాజకీయ పార్టీలకు కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అన్ని రాజకీయ పార్టీల అధ్యక్షుల్ని కూడా మా స్వామి గౌడ్ గారు నేతృత్వంలో మేమందరం కూడా త్వరలోనే కలవబోతా ఉన్నాం. భారతీయ జనతా పార్టీ కానీ, కాంగ్రెస్ కానీ, బీఆర్ఎస్ కానీ, సిపిఐ కానీ, సిపిఎం కానీ వాళ్ళందరికీ మేము చేసే విజ్ఞప్తి ఏంటంటే, ఇది ఏదో 13 లక్షల మంది ఉద్యోగ కుటుంబాల సమస్య, దాదాపుగా పరోక్షంగా డైరెక్ట్గా ఇండైరెక్ట్గా 1 కోటి మంది ప్రజలకు సంబంధించినటువంటి అంశం. కాబట్టి ఈ సమస్యను పరిష్కారం కోసం మీ మీ స్థాయిలో ఒత్తిడి పెట్టాలని కూడా మేము ఆ రాజకీయ పార్టీలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అసెంబ్లీలో అటు బీఆర్ఎస్ అయినా బీజేపీ అయినా మిగతా వాళ్ళు కూడా సిపిఐ కూనంనేని సాంబశివరావు గారు కూడా ఈ పిఆర్సీ విషయంలో, డిఏ విషయంలో వెంటనే ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పారు. ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పొలిటికల్ పార్టీస్ అందరినీ కలుస్తాం, కలిసి ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి ఈ సమస్యను పరిష్కరించాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి వేదిక మీద ఉన్నటువంటి అనేక మంది మనందరం కూడా కలిసి ఒక కమిటీగా ఏర్పడ్డాం. ఇందులో బీఆర్ఎస్కు సంబంధించినటువంటి గతంలో పనిచేసిన, బీజేపీలో ఉన్న మరి న్యూట్రల్గా ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు, సిపిఐ సిపిఎంకు సంబంధించినటువంటి అభిమానులు ఉన్నారు. ఉద్యోగులు కోటి మందిలో ఆర్ఎస్సీ నుండి ఆర్ఎస్ఎస్ వరకు ఉంటారు. మా జయశంకర్ గారు చెప్పినట్టు అందరూ ఉంటారు, ఇలా అన్ని భావాల వాళ్ళు ఉంటారు, ఏ ఒక్క రాజకీయ పార్టీకి లేదు. వీళ్ళందరూ కూడా అడుగుతున్నది ఏంది, ప్రభుత్వాన్ని మీరు ఉద్యోగుల కడుపు కొట్టకండి, పెన్షనర్ల సమస్యలు పరిష్కరించండి, 8,000 కోట్ల రూపాయలు విడుదల చేయండి. ఏదో ఇలా సీఎం ఆఫీస్ నుంచి ఒక కాగితం వస్తే అదే జీవో అని చెప్పి కాంగ్రెస్ నాయకులు కొందరు ప్రచారం చేస్తూ ఉన్నారు. సీఎం నుంచి పరిశీలించండి అని ఒక నోటు పోయింది. నోటు పోతే ఆ నోటిగా మొత్తం ఉద్యోగుల సమస్యలు పరిష్కారం అయిపోయినట్టే భావించి రకరకాల ప్రచారం చేస్తూ ఉన్నారు. కాబట్టి మేము గవర్నమెంట్కు డిమాండ్ చేస్తూ ఉన్నాం, వెంటనే ఉద్యోగుల సమస్యల పరిష్కారం కోసం కదలండి.
అట్లాగే నిన్న జరిగినటువంటి గుల్జార్ హౌజ్లో 17 మంది ప్రాణాలు పోవడాన్ని మా కమిటీ పక్షాన అందరం కూడా తీవ్రంగా ప్రగాఢ సానుభూతి ప్రకటిస్తున్నాం, సంతాపం ప్రకటిస్తున్నాం. ఆ కుటుంబాలకు స్వాంతన చేకూరాలని మేము విజ్ఞప్తి చేస్తాము. Thank you. జై తెలంగాణ.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.